జై మాదిగా, జై మాదిగా, వర్ధిల్లాలి మహాజన సోషలిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి మహాజన సోషలిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి.
జై జై మాదిగ, జై జై మాదిగ. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ఈరోజు జాతీయ స్థాయిలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి స్థాపించిన దగ్గర నుండి నేటి వరకు ఉద్యమం ద్వారా అనేక వెలిగినటువంటి మహనీయుడు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు ఈరోజు అనకాపల్లి జిల్లా భీమాడుగుల నియోజకవర్గం పట్టణ ప్రాంతమైనటువంటి మాడుగుల నియోజకవర్గం మాడుగుల ప్రాంతం సిటీ నగరంలో ఈరోజు మహాజన సోషలిస్ట్ పార్టీ సమావేశం ఏర్పాటు చేయడానికి దీనికి ముఖ్యులుగా నన్ను ఆహ్వానించినటువంటి మాడుగుల మండల కార్యకర్తలకు, ఎంఆర్పిఎస్ కార్యకర్తలకు, మహాజన సోషలిస్ట్ పార్టీ కార్యకర్తలందరికీ నా ఉద్యమ నమస్కారాలు. ఈరోజు మహాజన సోషలిస్ట్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి అందరూ కూడా పేరు పేరున మాదిగ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఫలితంగా రేపు రాబోయే కాలంలో రేపు పంతొమ్మిదో తారీఖున సుప్రీంకోర్టు పిలుపు మేరకు సుప్రీంకోర్టు తీర్పు రాబోతున్నది. మాదిగల కలయిక ఆశా జ్యోతి అయినటువంటి ఆశ ఉన్నటువంటి ఈ రిజర్వేషన్ని ఏబీసీ వర్గీకరణ ద్వారా సుప్రీంకోర్టు ద్వారా దీనికి నరేంద్ర మోడీ గారు పూర్తి మద్దతు పలికారు రేపు మొన్న జరిగినటువంటి విశ్వరూప మహాసభలో. ఆ సందర్భంగానే ఈరోజు కోర్టు ఫైల్ కూడా తరచుగా ప్రయాణం జరుగుతున్న సందర్భంలో ఈరోజు రేపు పంతొమ్మిదో తారీఖున పిలుపు మేము అందరం ఆశ ఎదురు చూస్తున్నాం. అదేవిధంగా రేపు మన అనకాపల్లి జిల్లా ప్రాంతమైనటువంటి మాదిగల జిల్లా కలయిక అనే పదముతో మాడుగుల ప్రాంతాన్ని దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క పిక్నిక్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయబోతున్నాం. దానికి కూడా జిల్లా మాదిగల్ని ఐక్యం చేసి ఆ సమావేశానికి జిల్లా నలుమూల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలకి మాడుగుల ఆతిథ్యం ఇవ్వబోతున్నది. కాబట్టి దీన్ని ఉద్దేశించి మీరందరూ రేపు రాబోయే కాలంలో కృష్ణన్న పిలుపు మేరకు అందరికీ ఉద్యమికి సిద్ధమవ్వాలని కోరుకుంటూ సుప్రీంకోర్టు కోసం ఎదురు చూస్తున్న ఈ సందర్భంలో మీరందరూ ఎదురు చూడాలన్న మరి కృష్ణ నాయకత్వం నడుస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి మాడుగుల మండల మాదిగ సోదరులకు ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.